హలో అండి, ఈరోజు మంచి అరటికాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది అరటికాయలు.
వేడెక్కుతాయి. ఏం బట్టలు ఆకలి.
దీంతో ఇలా ట్రై చేసి చూడండి ఈసారి పులుసు. ఫ్రెష్గా ఉన్న అరటికాయలు మరీ ముదురు కాకుండా మరీ లేతవి కాకుండా తెచ్చుకోండి. ఇలా మీకు ఇష్టమైన సైజులో పై చెక్కు తీసి కోసుకోండి. మీ ఇష్టం వచ్చిన సైజులో కోసుకోండి. ఉప్పు, పసుపు, కొంచెం నీళ్ళు వేసేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి.
మూత మూత.
అది ఎలా అంటే మరీ మెత్తగా ఉడికిపోతే అస్సలు బాగోదు, ముద్దయిపోద్ది కూర. అలా అని మరీ గట్టిగానూ ఉండకూడదు. ఇలా మధ్యలో ఒకసారి తీసి కలిపితే ఇలా ఒకవేళ ఎక్స్ట్రా నీళ్లు ఉంటే కనుక ఆ నీళ్ళు అస్సలు వేస్ట్ చేయొద్దండి. ఆ నీళ్ళలోనే విటమిన్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ అట్టు పెట్టుకోండి నీళ్ళన్నీ. ఇలా డ్రై ప్యాన్లో కొంచెం మెంతులు, అలాగే కొంచెం బియ్యం అనమాట. ఈ బియ్యం వలన ఏంటంటే పులుసు థిక్నెస్ వస్తుంది, తర్వాత రుచి పెరుగుతుంది. ధనియాలు, కొంచెం ఆవాలు, ఆవాలు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా చక్కగా వేయించేసి వాటిని మెత్తగా పౌడర్ చేసి పెట్టేసుకోండి. జీలకర్ర కూడా వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దండి, ఇలా వేయించేసేసి తీసేయటం అంతే. ముందు అవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుని అట్టు పెట్టుకోండి. మిక్సీ ఎక్కువ అయితే తప్ప తిరగదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పొడి చేస్తున్నాం మేము. మీరు కూడా అలాగే ఉంటే వేరే పులుసుల్లో వేసుకోవచ్చు. ఆ పొడి ఉంటే ఏమి నష్టం లేదు, అన్ని పులుసుల్లో బాగుంటుంది. ఇలా పోపు దినుసులన్నీ వేసి నూనె కూడా ఎక్కువేం పట్టదండి ఈ కూరకి. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వేయించేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు కూడా ఎక్కువ అవసరం లేదండి, ఆ పొడి వలన థిక్నెస్ వచ్చేస్తుంది కాబట్టి ఇవన్నీ ఎక్కువ వేయ అవసరం లేదు. మీ రుచిని కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకోండి.
కోసం.
ఈ కారం కూడా అంతే, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఉప్పు అయితే మాత్రం ముందు ఒకసారి వేసాం కాబట్టి చూసి తగ్గించేసుకోండి. ఇలా చక్కగా పిండిన చింతపండు పులుపు, అరటికాయల్లో వచ్చిన అరటి ముక్కల్లో వచ్చిన నీళ్లు, మామూలు నీళ్లు, తర్వాత కొంచెం బెల్లం. బెల్లం వేస్తేనే ఏ పులుసైనా బాగుంటుంది. అది మీ ఇష్టం, మీరు ఇష్టమైతే వేసుకోండి, కానీ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. పులుపు తీపి కలయికతో బాగుంటుంది. అలా ఒక 2 పొంగులు బాగా రానిచ్చిన తర్వాత మనం ఇందాక చేసుకున్న మిక్సీ చేసుకున్న ఆ పౌడర్ని ఎక్కువేం పట్టదండి, 1.5 స్పూన్ వేస్తున్నాం అంత కూరకు అనమాట. బాగా చిక్కదనం వచ్చేస్తుంది అనమాట ఈ పులుసు వల్ల. అలాగే టేస్ట్ అంతా ఈ పౌడర్లోనే ఉంటుంది మనకి, మన పులుసు అంతా కూడా కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ అరటి ముక్కలు కూడా వేసేసి మొత్తం ఈ పులుపు కొంచెం ఆ ముక్కలకు కూడా పట్టే వరకు కొంచెం సేపు ఉడకనిస్తే చాలండి. కొంచెం థిక్గా అయిపోద్ది చల్లారిపోయిన తర్వాత. కొంచెం పలచగా ఉన్నప్పుడు దించుకోండి. ముద్దపప్పులోను వాటిట్లోనూ సైడ్ డిష్గా వాడాలంటే కొంచెం పలచగా దించుకోండి, లేదంటే కొంచెం చిక్కబడనివ్వండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం ఉప్పు తగ్గినట్టుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం అన్నీ చూసుకుని మీ టేస్ట్ని బట్టి సెట్ చేసుకుని తీసేయటమే అంతే. భలే టేస్టీగా ఉంటుందండి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ పులుసు పొడి చాలా రకరకాలుగా చేస్తారు, నేనైతే అలా అందాజుగా వేసేసి చేస్తాను. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోండి. పులుసు పొడి అన్ని కూరల్లోకి బాగుంటుంది.